ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియో మీరు గనక చూసి ఉండకపోతే, లేకుంటే చూడకపోతే మీరు చాలా మ్యాటర్ని మిస్ అయినట్టు ప్రేక్షకులు. సో ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, మీకు తెలిసిన అందరికీ షేర్ చేయండి, కంపల్సరీగా షేర్ చేయాలి. అలాగే ఈ వీడియో గురించి మీ కామెంట్ల రూపంలో మీరేమనుకుంటున్నారో చెప్పాలి. ఇంకా వీడియోలకి వెళ్ళే ముందు అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. నాకు విష్ణు అంటే చాలా గొప్పోడు, శివుడు కొంచెం తక్కువ, లేకుంటే శివుడు చాలా గొప్పోడు, లేదంటే విష్ణువు తక్కువ, అమ్మవారు తక్కువ ఎక్కువ, ఇలాంటి ఫీలింగ్స్ అయితే నాకేం లేవు తండ్రి. ఈరోజు ఏకాదశి, నేను ఏకాదశిని కూడా పాటిస్తాను, ఉపవాసం ఉంటాను. ఎల్లుండి మనకు శివరాత్రి, మహాశివరాత్రి ఉంది. సో ఆ శివరాత్రి రోజు కూడా నేను ఉపవాసం ఉంటాను. జాగరణ ఉండడం కొంచెం కష్టం, కానీ నేను రెండూ పాటిస్తాను. అయితే ఇప్పుడు శివుడు విష్ణువు అని మన సమాజంలో చీలికలు తీసుకొచ్చే కొందరు ఉన్నారండి. ఇప్పుడు అనుకుందామండి, ఒక క్రైస్తవుడు వచ్చి మా గ్రంథాలే గొప్ప, మా మతమే గొప్ప, మిగతాది సనాతన ధర్మము ఇవన్నీ వేస్ట్ అంటే అది అతడి తత్వము, సంకుచిత భావం. అది ఆయన గ్రంథం అలా చెబుతుంది కాబట్టి ఇలా ఉన్నాడు అని మనం అనుకోవచ్చు. లేదు, ఒక నాస్తికుడు వచ్చి సనాతన ధర్మాన్ని దూషిస్తే అది అతడి తత్వం అని వదిలేయచ్చు. లేదు, ఒక ముస్లిం వచ్చి హిందూ గ్రంథాలని దూషిస్తే ఇతడి తత్వమే అట్లుంది, ఇతడు చదివే పుస్తకం అట్లుంది కాబట్టి ఇతడి తత్వములే అని వదిలేయచ్చు. కానీ మన ధర్మంలోనే ఉంటూ హిందువునని చెప్పుకుంటూ స్వామీజీలని చెప్పుకుంటూ పీఠాలు తయారు చేసుకుని పీఠాల మీద కూర్చొని నోటికొచ్చింది వాగితే వీళ్ళని మనం ఏమనాలి? నేను ఎవరి పేరు తీయట్లేదు, ఎవరో మీరు అర్థం చేసుకోండి. ఇక మరి మనము ఏదైనా మాట్లాడినప్పుడు దానికి ఆధారం అంటూ ఉండాలి కదండి. ఏది మాట్లాడినా ఆధారం కావాలి కదా. సరే, మనం అనుకుందాం ఆధారం లేకుండా నేను మాట్లాడితే ఎలా ఉంటుంది? పద్ధతిగా ఉంటుందా?
సో మన ధర్మంలో ఉండే స్వామీజీలు, సోకాల్డ్ పీఠాధిపతులు ఏ ఆధారం లేకుండా నోటికొచ్చింది వాగితే వాళ్ళను మనం గౌరవించాలా? వాళ్ళ ప్లాన్లు ఏమిటి వాళ్ళ ప్లాన్లు ఏమిటి విందాం. సరే, మనం ఏం చేద్దామంటే ఈ మధ్యలోనే నేను చాలా గొప్ప స్వామీజీని, పీఠం వేసుకొని నేను కూర్చున్నాను అని అనుకుంటున్నారు. అయ్యగారి పేరు వచ్చి జిఆర్ స్వామి వారు. ఆయన అంటే నాకు కోపం లేదండి. కోపం ఎప్పుడొస్తుంది అంటే గ్రంథాలలో లేని విషయాలు అనర్గళంగా మాట్లాడి జనాల్ని తప్పుదారి పట్టిస్తారు కదా, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. సో మరి అయ్యగారు ఏమన్నారు విందామా? విందాం.
చాలా మంది చెప్తుంటారు చూడండి, ఏదో శంకరాచార్యులు వారు నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు నాలుగు దిక్కుల్లోనూ, చతురామ్నాయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురామ్నాయ పీఠాలంటే పూరి జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలా నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారు ఏర్పాటు చేయలే.
సో నాలుగు మఠాలు ఏవైతే శంకరాచార్యులు ఆదిశంకరులు స్థాపించారు అని చెప్పేవి శంకరాచార్యులు స్థాపించాలా? ఎందుకండి ఆయన ఎందుకు స్థాపించలే? ఆయన అంటే నాకు ద్వేషం అండి, ఆయన అంటే నాకు ద్వేషం, నాకు పడదు. నాకు కేవలం రామానుజుల వారినే నేను హైట్లో పెడతా, మిగతా వాళ్ళందరినీ పడేస్తాను నేను కింద. అది పడేస్తే నాకు ఆనందం, ఎందుకంటే నేను ఆయన ఫాలోవర్లే కాబట్టి. అంటే సమతామూర్తి అని ఒక చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టిన స్వామీజీ వారు అందరూ సమానం అని చూడడానికి ఇష్టపడట్లేదు. అంటే సమతామూర్తి ఏం చేయాలండి? అందరినీ సమానంగా చూడాలి. కానీ అయ్యగారికి ఆదిశంకరులు అంటే అస్సలు పడదు. ఆయన ఏం చేయలే, టైంపాస్ చేసుకున్నారు ఆయన. ఆయనే చెప్తారు వినండి ఏం చెప్తున్నారు.
శంకరాచార్యుల వారు ముప్పై రెండేళ్ల వయస్సులో ఉత్తర Bharat ఆనికి వెళ్ళారు హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు.
అది కథ.
అంచేత మళ్ళీ ఆయన వచ్చి మఠాన్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది అది that's not the right story.
Yeah ఇప్పుడు కరెక్ట్ స్టోరీ విందాం.
ఎవరు ఏర్పాటు చేశారు? తర్వాత కాలంలో పదమూడవ శతాబ్దంలో విశ్వ మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు బుక్కరాయలకి గైడ్గా ఉండేవారు విద్యారణ్య స్వామి వేద భాష్యాలని రచించినటువంటి మహాపండితుడు ఆయన వేదాంత దేశికుల వారి యొక్క సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశాడు ఈ నాలుగు పీఠాలని. ఆయన కాలంలో పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆయనే. శంకరాచార్యుల వారి కాలంలో పంచాయతనం ఆయన ఆరాధన చేయలేదు. ఆయన నారాయణ పరాయణుడు ఆది శంకరాచార్యుల వారు అని చెప్పేటటువంటి మహనీయులు శుద్ధ వైష్ణవుడైన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు.
అని చెప్పేటటువంటి, అవును, శివుడు లేడు.
ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసిన శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతుంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెప్తారు ఆయన వారి భాష్యాల్లో.
సో విన్నారు కదండి. సో ఇప్పుడు ఏంటంటే అసలు శివుడు అనే కాన్సెప్టే లేదండి వేదంలో. మీకు అర్థమవుతుందా? వేదంలో కానీ పురాణాలలో, ఇతిహాసాలలో, ఉపనిషత్తులలో అసలు శివుడు లేడండి. అసలు ఎవరండి శివుడు? అసలు ఆదిశంకరులు చేసింది ఏంటండి? ఆయన ఏం చేయలే, పుట్టి నార్త్కి వెళ్ళిపోయాడు, ఇంకా మళ్ళీ రాలే ఆయన. అనవసరంగా ఆదిశంకరులను మనం హైప్ చేసేసుకుంటున్నాం, అనవసరంగా హైప్ చేస్తున్నాం. ఇదన్నమాట కథ. సో ప్రేక్షకులు ఏంటంటే ఇప్పుడు వేరే మతాలలో కలుపు మొక్కలుంటే వాళ్ళని పీకొచ్చండి. మన చేనులోనే కలుపు మొక్కలుంటే మనం ఏం చేయాలి ప్రేక్షకులు? పీకాలా, మందు కొట్టాలా, ఏం చేయాలి అంటే, నేను పొద్దున్నే ఎంవీఆర్ శాస్త్రి గారి వీడియో చూసా. చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ స్వామీజీ ప్లాన్ వేరే ఉంది. ఈయన ప్లాన్ ఏంటంటే, అంతకు ముందు అంటే రామానుజుల కంటే ముందు, లేదంటే ఈ మాధవ ఎవరు మాధవాచార్యులు అంటే ఎవరు విద్యారణ్య స్వామి, అంతకన్నా ముందు అసలు ఆదిశంకరులు ఎగ్జిస్టెన్స్లో లేరు. ఇది ఎలా ఉంటుందంటే, భాస్కర్ రాజు అనే నేను వేదాన్ని అనువాదం చేయకముందు అసలు వేదం లేదు అంటే ఎట్లుంటుంది? అట్లుంటుంది. ఇప్పుడు అనుకున్నాం అనుకోండి, అసలు బైబిల్కి అసలు వ్యాఖ్యానమే లేదు, భాస్కర్ రాజు నేనే రాశా, నాకంటే ముందు లేదు అంటే ఎలా ఉంటుంది? దరిద్రంగా ఉంటుంది. సో స్వామివారు ఏం చేస్తున్నారంటే, విద్యారణ్య స్వామి అంటే ఈ స్వామీజీనే మాధవాచార్యులు అంటారు. ఆ మాధవాచార్యుల్ని అడ్డం పెట్టుకొని ఆదిశంకరుల్ని బుట్టలో వేద్దామని చూస్తున్నారు. అంటే ఆయనను తీసేసి అసలు ఆదిశంకరులకి రిలవెన్సే లేదు, రామానుజులే ఉన్నారనమాట, వేరే ఎవరు లేరు. ఇంకోటి, స్వామివారి పీఠం తప్పించి ఏ పీఠాలు లేవు ఇంకా ప్రపంచంలో, ఈయనే ఉండాలి, మిగతా అందరినీ తీసి చెత్తబుట్టలో వేయాలన్నమాట. చాలా గొప్ప ప్లాన్ వేశారు ఆయన. అయితే మరి ఈ పుస్తకాన్ని స్వామివారు చదివారో లేదో అది చూద్దాం. అది చూస్తే కదా మనకు అర్థమయ్యేది. సో నేనేం చేశాను, శంకర విజయం ఈ పుస్తకాన్ని చూశానండి. చూస్తే అక్కడ ఏముందో అంటే టోటల్గా చదవలేదు, కానీ పరిశీలించాను. పరిశీలిస్తే ఏముంది, శంకరాచార్యులు ఓ రెండు మూడు సార్లు భారతదేశం అంతా తిరిగారు, మొత్తం తిరిగారు. తిరిగి అనేక ఈ పాషండ మ్లేచ్ఛ మతాలు, ఇవే కాదండి, శైవము, వైష్ణవము, శాక్తేయము అని రకరకాల సిద్ధాంతాల్ని తయారు చేసుకొని పీఠాలు ఏర్పాటు చేసుకోవచ్చు, అది తప్పనలే ఆదిశంకరులు కూడా. కానీ ఆ కాలంలో ఆదిశంకరుల కంటే ముందే ఈ పీఠాలన్నీ తయారు చేసుకొని నాదే కరెక్టు, నాదే కరెక్టు, నేనే కరెక్టు అన్నోళ్లతో ఆదిశంకరులు చర్చ చేశారు. అంటే ఆదిశంకరులు రాకముందే వైష్ణవముంది, శైవముంది, ఇవన్నీ ఉన్నాయి. మరి రామానుజులు వచ్చేంత వరకు వైష్ణవమే లేదా? వైష్ణవం కూడా ఉంది. సో మనం చూద్దాం. సో ఎక్కడుంది మరి ఈ పుస్తకంలో అని చూద్దాం. చూస్తే పదిహేనో అధ్యాయంలో ముప్పై రెండో శ్లోకం. ఇక్కడ ఆదిశంకరులు ఏం చేశారంటే గోకర్ణానికి వెళ్ళారు. అక్కడ స్నానం చేసి ఎక్కడికి వెళ్ళారు? పార్వతీ పరమేశ్వరులు అక్కడ ఉన్నారంటే అక్కడ వెలిసి ఉన్నారన్నమాట. అంటే అక్కడ గుడి కూడా ఉంది. మరి ఇది ఏ టైము? ఐదో శతాబ్దం సామాన్య శకానికి ముందు. అంటే నేటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే గుడి ఉంది. నా ప్రకారం కాదండి, శంకర విజయం ప్రకారం. అర్థమైంది కదండి. సో ఇక్కడ ఏం చేశారు? పరమభక్తితో అక్కడ దర్శించి పార్వతీ పరమేశ్వరుల్ని అక్కడ మొక్కి అర్చన చేయించి అర్చించి శివస్తోత్రాలని పాడారు. అంటే మరి ఆదిశంకరులు శివపార్వతుల్ని నమ్మారండి? నమ్మారండి.
కానీ స్వామివారు ఏం చెప్తున్నారు అంటే నారాయణ అని అన్నాడు తప్పించి శివపార్వతుల్ని ఏం అనలేదంటున్నారు. మరి స్వామివారు పుస్తకం చదివారో లేదో, అసలు చూశారో లేదో నాకు తెలియదయ్యా. సరే, నెక్స్ట్ వెళ్దాం. ఇదే పదిహేనో అధ్యాయంలో, ఎక్కడ పదిహేనో అధ్యాయంలో డెబ్బై ఒక శ్లోకంలో స్వామివారు ఏమంటున్నారు అంటే, ఒక వ్యక్తి నీలకంఠ పండితుడు అని ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నాడు? తన శైవ మతమే గొప్పది అని విర్రవీగుతున్నాడు. అంటే శివపార్వతుల్ని దర్శించుకున్న ఆదిశంకరులే నా శైవమే గొప్పదని కళ్ళు తలకెక్కిన నీలకంఠ పండితుడి దగ్గరికి వెళ్ళి ఆయనని ఖండించాడు. ఖండించి ఓడించి ఆయనను దారికి తీసుకొచ్చాడు. అంటే దీన్ని బట్టి ఆదిశంకరులు శివద్వేషుల? శివద్వేషి కాదైనా, పనిగట్టుకొని నాదే గొప్ప, నాదే గొప్ప, నాదే గొప్ప, నా శైవమే గొప్ప, నా వైష్ణవమే గొప్ప అని ఏ విధంగా ఈరోజు కొందరు ఈ కళ్ళని ఈడబెట్టుకున్నారో వాళ్ళకి చెప్తున్నారు ఆయన అలా చెయ్యకూడదని. మరి ఆదిశంకరులే ఈ టైంలో ఉంటే ఈ స్వామి వారికి ఏం చెప్పేవాళ్ళో మీరు ఆలోచించుకోండి, నేను చెప్పను. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్దామండి. ఇక్కడ వైష్ణవంలో పంచరాత్రాలు అని ఉన్నాయి. పంచరాత్రాలు అంటే ఏంటంటే ఇవన్నీ ఏంటివండి? వైష్ణవాగమాలు. దాన్ని కూడా ఖండించారు. కళ్ళు ఇక్కడే ఉండనియండి, ఇక్కడ పెట్టుకోకండి అని చెప్పారు ఆదిశంకరులు. చెప్పి వాళ్లకు బ్రహ్మ జ్ఞానాన్ని ప్రసాదించారు ఈ శ్లోకంలో, ఇదే అధ్యాయంలో. సరే, కొంచెం ముందుకెళ్దాం. ఇంకో ఇంకోటి చూడండి, డెబ్బై ఆరో శ్లోకం ఇది. డెబ్బై ఆరో శ్లోకంలో ఆదిశంకరులు శాక్త, శైవ, వైష్ణవ, సౌర గాణపత్యాలు, ఈ గాణపత్యులు ఎవరున్నారు అంటే పంచాయతనం అంటారు కదా, స్వామివారు ఇప్పుడే చెప్పారు కదా, కొంచెం కొంచెం అంటే కొంచెం జ్ఞానం ఉంది, కొంచెం అజ్ఞానం ఉంది. అంటే ఈ ఐదు ఏవైతే ఉన్నాయో అవి లేవని చెప్పారు కదా, అవి ఆదిశంకరులు ఉన్న టైంలోనే ఉన్నాయండి. ఆదిశంకరులు ఉన్న టైంలోనే ఇవన్నీ ఉన్నాయి ఐదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నాది గొప్ప, నాది గొప్ప, నాది గొప్ప అని ఈ కళ్ళని ఈడబెట్టుకున్నారు. అప్పుడు ఆదిశంకరులు ఏం చేశారంటే, శ్లోక తాత్పర్యమే నేను చదువుతాను. అటుల బాలుని సైతము జ్ఞానము జ్ఞానిగల మార్పు గల శంకరులు శాక్త శైవ వైష్ణవ సౌర గాణపత్యములను అద్వైత మార్గములను నడిపించిరి. అంటే ఈ పంచాయతనము అన్నాం కదా, ఇవి పెట్టుకొని కళ్ళు నెత్తికెక్కిన వాళ్ళని ఇది కరెక్ట్ పద్ధతి కాదురా, అద్వైత మార్గములో రండి అంటే అన్నిటినీ సమానంగా చూడండి. పరమాత్మ ఏ కేవలం విష్ణు నారాయణ రూపంలో లేడు, పరమాత్మ కేవలం శివరూపంలో లేడు, పరమాత్మ కేవలం అమ్మవారి రూపంలో లేడు, అన్ని రూపాలలో పరమాత్ముడు ఉన్నాడు అని చెప్పారనమాట. సో వాళ్ళని ఓడించి అద్వైత మార్గంలో నడిపించారు. మరి స్వామివారు, గొప్ప స్వామివారు, నేను చంపలేసుకుంటున్న స్వామివారు శంకర విజయం ప్రకారం నేను తప్పైతే నన్ను ఖండించండి, మీరు నాతో చర్చకు వస్తారా? మరి మీరు చాలా పెద్దవారండి, నేను చిన్నవాణ్ణి చిన్నవాణ్ణి మీ కాళ్ళ దగ్గర కూర్చోవడానికి కూడా అర్హత లేని వాడిని, నాతో చర్చ చేస్తారా? నాతో చర్చ చేస్తే నేను ఇదే గ్రంథాన్ని పట్టుకొస్తాను. మీరు కోట్ చేశారు, విద్యా విద్యారణ్య స్వామి అని కోట్ చేశారు, శృంగేరి పీఠానికి అధిపతి పదమూడవ శతాబ్దంలో, ఆయన బుక్నే కోట్ చేశారు మీరు. ఈ బుక్ మీద డిబేట్కి వస్తారా చెప్పండి నాకు. ఓకే, అది. సో అట్లా ఆయన బ్రహ్మసూత్రాల్ని రాశారు, ఇంకా అనేకమైన చేశారు. ఈ పుస్తకం ప్రకారము ఆదిశంకరులే ఈ నాలుగు పీఠాన్ని స్థాపించారండి. తర్వాత పంచాయతనాలను ఖండించిన ఆదిశంకరులే మళ్ళీ ఆ సిస్టమ్ని తీసుకొచ్చారు. ఎలా? అద్వైతం ద్వారా తీసుకొచ్చారు. సో మరి నాకు అర్థం కాదు ప్రేక్షకులు, ఇదే ధర్మంలో ఉండి, సనాతన ధర్మంలో ఉండి చెయ్యి మాత్రమే దేవుడు, కాలు దేవుడు కాదు అంటే విష్ణువే దేవుడు, శివుడు దేవుడు కాదు, విష్ణువే దేవుడు, అమ్మవారు దేవుడు కాదు అంటే మరి పద్దెనిమిది పురాణాలు ఉపనిషత్తులు అన్నీ చదివితే కదా మనకు మన ధర్మంలో ఏముందో తెలిసేది. అవి ఏవి చదవకుండా ఏది నోటికొస్తే అది వాగేసి జనాలని ఒక కల్ట్, కల్ట్ అంటే ఏమంటారు, ఒక సంకుచిత మతం తయారు చేసి దానిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారంటే స్వామివారు మన హిందూ సమాజాన్ని కలపడానికి ట్రై చేస్తున్నారా, లేకుంటే ముక్కలు ముక్కలుగా విడగొట్టి క్రిస్టియన్లకి, ముస్లింలకి, కమ్యూనిస్టులకి హెల్ప్ చేయదలుచుకున్నారా? నాకు అర్థం కావట్లా. హిందూ సమాజం ఆల్రెడీ విడిపోయింది, అంటే అనేక శాఖలుగా విడిపోయింది. ఈ స్వామీజీ దాన్ని ఇంకో నాలుగు ముక్కలు చేసి మరి ఎవరికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. సరే, ఈయన ఏదో స్టేట్మెంట్ ఇచ్చేశారు.
ఈ స్వామీజీ ఫాలోవర్సు హిందువులను బత్తాయిగాళ్ళని కొన్ని వీడియోలు చేసుకుంటున్నారు. మరి ఈ బ్యాచ్ అంతా కలిసి మన హిందూ సమాజాన్ని ఏం చేయదలుచుకున్నారో నాకు అర్థం కావట్లేదు ప్రేక్షకులు, నాకు అస్సలు అర్థం కావట్లా. వీళ్ళు మరి క్రిస్టియన్ల కోసం పనిచేస్తున్నారా, ముస్లింల కోసం పనిచేస్తున్నారా, కమ్యూనిస్టుల కోసం పనిచేస్తున్నారా నాకు అర్థం కావట్లా. సరే, వీళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బహుశా వీళ్ళు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని వీడియోలు చేస్తున్నారేమో. స్వామీజీ వారు, స్వామివారు ఎవరి కోసం పనిచేస్తున్నారో నాకు చెప్తే ఆ జ్ఞానాన్ని పొంది నేను కూడా కొంచెం జ్ఞానం తెచ్చుకుంటాను. ఒక స్వామీజీ హిందూ సమాజాన్ని కలపడానికి ప్రయత్నం చేయాలి. శివద్వేషంతో శివద్వేషంతో హిందూ సమాజాన్ని విడగొట్టి అసలు శివుడే లేడంటే, అంతా విష్ణు అంటే, మరి వేదంలో ఉన్న రుద్రుణ్ణి ఆ మంత్రాలన్నీ నేను తీసి పడేయాలనా? వ్యాసుడు రచించిన పద్దెనిమిది పురాణాలలో శైవ పురాణాలన్నీ తీసి పడేయాలా? ఏం చేయాలి నేను? ఏం చేయాలి నేను? అది నాకు చెప్తే నేను జ్ఞానాన్ని పెంపొందించుకొని మీకు సేవ చేస్తాను. సో ప్రేక్షకులు, ఈ వీడియో ద్వారా నేను చినజీయర్ స్వామి వారిని అడుగుతున్నాను, మీరు ఏం చేయదలుచుకున్నారు? శివుడి అస్తిత్వం లేదనుకోండి, ఈ ప్రపంచమే లేదు. ఎందుకంటే పురాణాల ప్రకారం కానీ, లేకుంటే ఉపనిషత్తులు, లేకుంటే వేదాల ప్రకారం కానీ శివుడు లేని విశ్వం లేదు. శివుడు లేకుంటే విశ్వం లేదు. బుక్కులు లేవు, పెన్ను లేరు, మీరు లేను, నేను లేను. మరి శివుడిని తీసేస్తే విష్ణు కూడా ఉండడు. శివుడిని తీసేస్తే విష్ణు కూడా అస్తిత్వం ఉండదు. మరి మీది శివద్వేషమా లేకుంటే విష్ణు ద్వేషమా కూడా నాకు చెప్పండి ఒకసారి. మీరు ద్వేషిస్తున్నది శివుణ్ణి కాదనిపిస్తుంది నాకు. నువ్వు మీరు విష్ణునే ద్వేషిస్తున్నారు, సనాతన ధర్మాన్నే ద్వేషిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, వేదానికే తూట్లు పడుస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఎవరు, మీ సిద్ధాంతం ఏంటో నాలాంటి అల్పుడికి చెప్తే నేను తెలుసుకొని జ్ఞానం పొందుతాను మహానుభావ. ఈ వీడియో గురించి ఏం చెప్తారు ప్రేక్షకులు? కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో చినజీయర్ స్వామి వారికి తప్పనిసరిగా చేరేలాగా మీరు చేయాలి. ఎందుకంటే ఒక హిందువుగా నా హిందూ ధర్మాన్ని తూట్లు పడుస్తుంటే నేను చూస్తూ ఊరుకోలేనండి. జై శ్రీరామ్. నమో నారాయణాయ. ఓం నమః శివాయ.